హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి శనగలతో టూ టైప్స్ వెరైటీస్ చూపించబోతున్నానండి, చాట్ రెసిపీస్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. హెల్దీ రెసిపీ కూడా తప్పక ట్రై చేయండి. ముందుగా శనగలు తీసుకోవాలి. ఇవి నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. టూ కప్స్ శనగలు తీసుకున్నానండి. ఇందులో హాఫ్ తీసి కుక్కర్లో వేస్తున్నాను, హాఫ్ పక్కన పెట్టేసుకుంటున్నాను. హాఫ్ తీసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకొని ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టేసుకొని ఉడకపెట్టుకోవాలి. త్రీ విజిల్స్ పోయిన తర్వాత శనగలు అనేటివి మంచిగా ఉడికిపోతాయండి. ఇక్కడ చూడండి, శనగలు బాగా ఉడికిపోయాయి. ఇందులో వాటర్ అన్నీ వంపేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఓ పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ తర్వాత త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టిన శనగలు వేసుకోవాలి. శనగలు మొత్తం వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చాట్ అనేది రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు ఇప్పుడు సెకండ్ చాట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందామండి. సెకండ్ చాట్ వచ్చేసి ఇప్పుడు మనం శనగలు ముందు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో వాటర్ వంపేసేయాలండి. వాటర్ వంపేసిన తర్వాత చిన్న రోల్ తీసుకొని వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకోవాలండి. వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఓ పెనం పెట్టేసుకోవాలి అండి. పెనం హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగలు ఇందులో వేసుకోవాలండి. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇవి కూడా కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి వేగనివ్వాలండి. టెన్ మినిట్స్ తర్వాత మనం వెల్లుల్లి కారం ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి. మగ్గిన తర్వాత సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే పైనుండి కొంచెం కారం సాల్ట్ వేసుకోవచ్చండి. వన్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత హాఫ్ నిమ్మకాయ ఇందులో పిండుకోవాలండి. నిమ్మకాయ వేయటం వలన టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయ వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక కప్పు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకొని మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. సెకండ్ చాట్ కూడా రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.